నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ప్రముఖ ఫ్యాషన్ స్టార్ మనం చూసుకుంటే, కువైట్లోని కింగ్ ఫహాద్ రోడ్డులో కొద్ది నెలల క్రితం అయితే ఆమె ఫుల్లుగా మద్యం సేవించి అతివేగంతో తెల్లవారుజామున ఒక ట్రాఫిక్ సిగ్నల్ వద్ద రెడ్ లైట్ వేసినా సరే, రెడ్ లైట్ వేసినా ఏమాత్రం పట్టించుకోకుండా అతివేగంగా అయితే వస్తూ ఉంది. అలాగే సిగ్నల్ పడడంతో అయితే యువతల ఎదురుగా ఉన్న వాహనాలు అయితే బయలుదేరడం జరిగింది. అలాగే లాస్ట్ వస్తూ ఉన్న కువైట్ ఫ్యామిలీ యొక్క వాహనం ఏదైతే ఉందో, అలాగే ఈమె అతివేగంగా వాహనం నడపడంతో అయితే ఆ యొక్క వాహనాన్ని ఢీకొట్టింది. వెంటనే ఢీకొట్టిన వెంటనే కారు చాలా దూరం వెళ్లి పడిపోవడం జరిగింది. అందులో ప్రయాణిస్తూ ఉన్న ఇద్దరు మహిళలైతే మరణించడం జరిగింది. మూడో వ్యక్తికి గాయాలు కావడంతో ఆయన్నైతే ఆసుపత్రికి తరలించడం జరిగింది. అలాగే మృతి చెందిన వారిలో ఇద్దరిలో ఒకరు ఫాతిమా మరియు ఇంకొకరు ఆల్ ముమెన్. అలాగే ఇద్దరు కువైటీలే. అలాగే ప్రమాదవశాత్తు మూడవ వ్యక్తి కూడా గాయపడడంతో అయితే ఆసుపత్రికి తరలించారు. మితిమీరిన వేగంతో రెడ్ లైట్ ను దాటి ఢీకొట్టడంతో ఈ యొక్క ప్రమాదం జరిగింది. అలాగే ఆమెను అరెస్టు చేసి తాజాగా కోర్టు ముందు హాజరుపరచగా 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆమె పైకోర్టుకు వెళ్లడం జరిగింది. అక్కడ కూడా ఆమెకు చుక్కెదురవ్వడంతో అయితే ఆ తర్వాత కోర్ట్ ఆఫ్ కాజేషన్ కూడా వెళ్లడం జరిగింది. కోర్ట్ ఆఫ్ కాజేషన్ కూడా 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించాలని చెప్పి తాజాగా తీర్పునిచ్చింది. ఇద్దరి మరణాలకు కారణమైన ఆ యొక్క ఫ్యాషన్ స్టార్ మహిళకు 3 సంవత్సరాల పాటు కఠిన కారాగార శిక్ష కొనసాగించాలని చెప్పి కోర్ట్ ఆఫ్ కాజేషన్ తాజాగా తన యొక్క తీర్పును ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.